ఈ సామెతను ఒక్కసారి అనుకోవాలి మనం. మేనమామలు బావమరుదులు ఎవరూ బాధపడకుండా. సామెతలు ఎప్పుడు కొన్ని సందర్భాల్లో కొంతమంది పుట్టించినవే తప్ప ఎప్పుడూ నిజమవుతాయని అనుకోకూడదు. ముఖ్యంగా వ్యక్తులకు సంబంధించినవి. ఏదో జ్యేష్ఠపుత్ర కొంపపేకర ఒకటి ఉంది మాట. ఈ పెద్ద కుమారులందరూ అలాగే ఉంటారా? ఈ మొత్తం పెద్ద కుమారులే కుటుంబాన్ని ఉద్ధరించినవన్నీ ఉన్నాయి. మా పెద్దనే లేకపోతే మా ఒక్కళ్ళకి బతుకు లేదు అసలు, అందులో అనుమానమే లేదు. మరి ఎంతమంది లేరు మహానుభావులు. శ్రీరాముడి వంశంలో రాముడి సంగతి ఏమిటి? సరే, పెద్ద కుమారులు కొంచెం దెబ్బతీసిన సందర్భాలు కూడా ఉండొచ్చు. వాళ్ళు ఎవరో పుట్టిస్తారు, కొంచెం ఆ రకమైన దెబ్బతిన్న వాళ్ళే దాన్ని ఎక్కువ వాడతారు. శాలకహ అంటే నిజానికి బావమరిది, మేనమావ కాదు. శ్వశురహ అంటే మేనమావ. పైగా మాతులహ అంటే మేనమావ, శ్వశురహ అంటే పిల్లనిచ్చిన మావగారు. మాతుల శబ్దానికి కాదు ఇది. శాలకహ అంటే బావమరిది. బావమరిది అంటే మరి భర్తకి బావమరిది, మొగాడికి బావమరిది, పిల్లలకి మేనమావేగా.